U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మన 'చిరుత' మూవీలో చూస్తే అసలు ఆ నచ్చిమి క్యారెక్టర్‌లో అసలు అబ్బా! కుళ్ళొచ్చేసేస్తది. ఆహ్, ఎంత అందంగా ఉన్నారు అలీ గారని చెప్పేసేసి.
అవును. ఫస్ట్ మిస్టర్ మాయగాడు అని ఒక సినిమాకి లేడీ గెటప్ చేశాను ఆయనకి.
హ్మ్.
తర్వాత అలా అలా ఒక నాలుగైదు సినిమాలు చేస్తున్నాం.
సూపర్. అండ్ బ్రహ్మానందం గారు కూడా అంతే. లేడీ గెటప్‌లో చాలా అందంగా కనబడుతూ ఉంటారు.
ఆ!
అంటే కొన్ని కొంతమందికి కొన్ని గెటప్స్ చాలా అద్భుతంగా సెట్ అవుతాయి.
అవును.
సో, అందులో అసలు నిజంగా అంటే లైక్ నాకు అనిపిస్తుంది కదా! మీ చెయ్యి నిజంగా చాలా గొప్పది. అంటే ఒక మనిషిని అంత అందంగా తీర్చిదిద్దాలి అంటే మేకప్ మాన్స్ అవ్వనివ్వండి, హెయిర్ స్టైలిస్ట్ అవ్వనివ్వండి.
అంతే.
ఎందుకంటే ఇవి రెండు లేనిది మనిషిలో అందం ఎక్కడి నుంచుంది?
అప్పట్లో సినిమా స్టార్ట్ అయ్యే ముందు technicians, main technicians, makeup department, camera department, costume department, అందరి డిపార్ట్మెంట్లని కూర్చోబెట్టుకొని డైరెక్టరు చెప్పేవాళ్ళు. సి సినిమా ఇది స్టోరీ ఒక లైన్ చెప్పేవాళ్ళు మాకు.
హ్మ్.
అంటే అది ఏడుపు క్యారెక్టరా లేకపోతే చనిపోయే క్యారెక్టరా ఇలా అన్ని చెప్పే ఒక రోజు కూర్చోబెట్టి ఒక టూ త్రీ అవర్స్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
హ్మ్.
దాన్ని బట్టి సినిమా మొత్తం వీళ్ళకి ఎలా ఉంటే బాగుంటుంది, సిచ్యువేషన్ పరంగా ఏం చేస్తే బాగుంటుంది అనేది అలా ఫాలో అయ్యేవాళ్ళం.
హ్మ్.
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అమ్మ ఒకటో తారీఖు షూటింగ్ చేస్తున్నాం.
ఆ!
చేస్తూ ఉంటే బాంబే నుంచి వాళ్ళ హెయిర్ డ్రెస్సర్ వచ్చారు.
హ్మ్.
ఈవీవి గారు ఏంటంటే ఎవరిని ఒప్పుకోరు, లోకల్లో మన వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళే చేయాలని. ముంతాజీ అక్కడి నుంచి తెచ్చుకుంది. తెచ్చుకుంటే త్రీ డేస్ తిండికి లేని క్యారెక్టర్, కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ ఉంటుంది. ఫుల్ కర్ల్స్ పెట్టుకొని టాంగ్తో మంచి హెవీగా రెడీ వచ్చింది, పఫ్ పెట్టుకొని హైట్ పెట్టుకొని వస్తే ఈవీవి గారు మైక్లో ఉషా అని గట్టిగా అరిచారు. నేను ఫస్ట్ వెళ్ళి చెప్పాను, ఇది కాదమ్మా లుక్ ఇలా కాదు బాగుండదురా, కొంచెం న్యాచురల్గా నువ్వు మామూలుగా హెయిర్ ఇలా అనుకొని ముడేసుకొని వెళ్ళిపో బాగుంటుంది అని చెప్పా.
హ్మ్. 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 హ్మ్.
నేనే ఉషా దీది వేసావు వేసావు అంది. ఓకే అన్న. వెళ్ళగానే ఆయన పెట్టిన కేక నేను ఎక్కడ కింద ఉందని పైకి పరిగెత్తుకెళ్ళా. వెళ్తే ఏంటిది ఇలా తయారు చేసామని చెప్పి ఇంకా తెలుగులో ఆయన ఉన్న బూత్లోనే తిట్టేశారు.
హ్మ్. హ్మ్.
తిడితే ఒక రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చి, నేను కాదు సార్ బాంబే నుంచి, దానికి అర్జెంట్గా బస్ టికెట్ వేసి పంపించేయండి అన్నాడు.
హ్మ్.
ఇంట్లో మూడు రోజులు తిండికి లేనప్పుడు ఎలా ఉంటావు అలా చేయండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వెంటనే మార్చేసామన్నమాట.
హ్మ్.
అలా వాళ్ళు ముందు మనకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కనుక మనకి ఏ సీన్కి ఎలా ఉంటుంది అనేది ముందే తెలిసిపోద్ది.
హ్మ్.
ఇప్పుడు అలా లేదులేండి.
హ్మ్.
అదే సెట్లోకి వచ్చే వరకు ఏం డ్రెస్ వేస్తారో తెలీదు, ఎలా రెడీ అవుతారో తెలీదు, ఏముంటుందో తెలీదు.
అప్పటికి ఇప్పటికి అసలు చేంజెస్ ఏమున్నాయంటారు? అప్పుడు మిమ్మల్ని అందరిని టెక్నీషియన్స్ అందరిని కూర్చోబెట్టి స్టోరీ ఎక్స్‌ప్లెయిన్ చేసి, ఆ మూవీ షూట్ ఎంత కాలం జరిగితే అంత కాలానికి సరిపడా మీకు చ
చెప్పేవాళ్ళు. హీరోయిన్ అంటే స్టార్టింగ్ ఇది ఉంటుంది, మిడిల్లో ఇది ఉంటుంది, ఎండ్లో ఇది ఉంటుంది, దీన్ని బట్టి మీరు ఇలా ఫాలో అప్ అయిపోవాలని ఫస్ట్ డేనే చెప్పేసేవాళ్ళు బిఫోర్ గానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా దాన్ని బట్టి కాస్ట్యూమ్స్ ఉంటాయి, దాన్ని బట్టి హెయిర్ ఉంటుంది, దాన్ని బట్టి మేకప్ ఉంటుంది, అలా ఉండేది.
హ్మ్.
అమ్మ నాన్న తమిళ అమ్మాయి అమ్మాయి అండి నిజంగా ఆర్టిస్ట్ అంటే హ్యాట్సప్ అస్సిన్.
హ్మ్. అసిన్.
అసలు ఇంట్లో రెండు రోజులు తిండికి లేని క్యారెక్టర్ మూగమ్మాయి అంటే అసలు no hair no makeup.
Sivamani.
Sivamani ఆ- ఆ అమ్మ అప్పటి నుంచి కూడా ఏదైనా క్యారెక్టర్ అంటే అసలు మ- మ- మీ ఎవరు అవసరం లేదు ఇలా అనుకుని వెళ్ళిపోయేది అంతే.
ఆ! ఆ!
ఆ ఇల్లు తుడిచే సీన్ ఒకటి ఉంటుంది మూగమ్మాయి గారు, అసలు మేమే క్లాప్స్ కొట్టాము అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కొంతమంది ఆర్టిస్టులు వాళ్ళు వాళ్ళు ఆ క్యారెక్టర్ పరంగా తెలుసుకొని చేస్తే చాలా బాగుంటుంది.
వావ్!
అది.
అసిన్ నిజంగానే చాలా మంచి ఆర్టిస్ట్ కదా!
ఆ, మంచి ఆర్టిస్ట్.
కానీ తెలుగులో మంచి టైంలో ఆవిడ బాలీవుడ్‌కెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ తొందరగా మ్యారేజ్ చేసుకొని
మ్యారేజ్ చేసేసుకుని వెళ్ళిపోయారు. అవును. అమ్మ నాన్న తమిళమ్మాయి, శివమణి, ఆ, ఒక మూడు నాలుగు సినిమాలు చేశాను ఆమె.
పూరి సార్ డైరెక్షన్‌లోనే రెండు మూవీస్ చేసింది తను.
అవును, వెంట వెంటనే. అవును, రెండు నేనే చేశాను.
వెంట వెంటనే. ఆయన దగ్గరున్న ప్లస్ పాయింట్ ఏంటంటే హీరోయిన్ బాగా చేస్తుంది అంటే ఆయన వెంటనే మళ్ళీ ఆప్షన్ వెంటనే వేరే ఛాన్స్ ఇస్తారు.
చేస్తారు వెంటనే. అవును
హీరోస్ అయినా అంతే, హీరోయిన్స్ అయినా అంతే.
అవును.
డెఫినిట్‌గా ఇస్తారు. సో, మీరు వర్క్ చేసిన వాళ్ళల్లో జనరల్‌గా మీ ఫేవరెట్ ఆర్టిస్ట్ ఎవరు?
నేను చేసిన ఆర్టిస్టులు అందరూ నా ఫేవరెట్సే.
<laughs>
పాత యాక్టర్స్ అంటే నాకు వాణిశ్రీ గారు, శ్రీదేవి గారు బాగా ఇష్టం.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే వాళ్ళిద్దరికి చేస్తే నా కోరిక అయితే తీరిపోయింది.
హ్మ్.
అంతే. వాళ్ళు మహానటులండి అంతే.
మహానటులు. యెస్. అండ్ ఇప్పుడొచ్చే యంగ్ జనరేషన్ ఇప్పుడు చాలా మంది ఆర్టిస్ట్‌లొస్తున్నారు.
ఉం.
చాలా అంటే పోటాపోటీగా ఉంది ఇండస్ట్రీలో. అసలు ఇప్పుడు ప్రెజెంట్ మీ ఫేవరెట్ ఎవరు?
ఏ సినిమా చూస్తే ఆ సినిమాలో బాగా చేసిన ఫేవరెట్ అయిపోతా అంతే.
ఆ! అలా కాదుగా. జనరల్‌గా ఏంటంటే మీరు సినిమాలోనే కాదు బయట కూడా చూస్తూ ఉంటారు. అంటే ఒక ఆర్టిస్ట్‌ని రెడీ చేయడమే కాదు. వాళ్ళ అంటే వాళ్ళ <smacks lips> లోపల అంటే ఆర్టిస్ట్ అనేవాళ్ళు ఎలా ఉంటారు? ఇందాక మీరు అసిన్ గారి గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు.
అవును.
అలానే ఒక ఆర్టిస్ట్ ఎలా ఉండాలి అనేది మీకు బాగా తెలుసు. మేమేంటంటే ఇలా ఒక ఇంటర్వ్యూ చేస్తాము. వాళ్ళ గురించి తెలుసుకుంటాం. వాళ్ళ ఇన్నర్ వ్యూ చూస్తాము. అంతవరకి ఓకే. కానీ మేము అడిగితేనే తెలుస్తుంది.
మహానటి చేసింది కదండి హీరోయిన్, ఆ అమ్మాయి నా ఫేవరెట్ అంతే.
కీర్తి సురేష్. హ్మ్. అంతేనా? ఓకే. మరెన్
నిజంగా మహానటి అప్పుడు సావిత్రి గారి యాక్టింగ్ మా చేసేది చూడలేకపోయాము.
హ్మ్.
ఓహో అప్పట్లో ఇలా చేసిందని ఆవిడని ఊహించుకొని నేను సినిమా ఒక వంద సార్లు చూసింటానండి మా ఇంట్లో.
మహానటి మూవీ. హ్మ్.
నా- నాకు ఎప్పుడు నైట్ బోర్ కొట్టినా ఏమన్నా నేను అదే సినిమా చూస్తూ ఉంటా.
హ్మ్.
అంటే సినిమా ఫీల్డ్ మీద ఇష్టం ఉండొచ్చు, ఆ అమ్మాయి మీద ఇష్టం ఉండొచ్చు, కానీ నేను తనతో వర్క్ చేయలేదు, కానీ నాకు ఇష్టం.
మీకసలు ఎలా ఉండేదండి? అంటే ఆర్టిస్ట్‌లనేసరికి హీరోయిన్స్ చాలా మంది విజయశాంతి గారు ఇలాంటి వాళ్ళు కూడా ఏం చెప్తూ ఉంటారంటే ఇప్పుడంటే క్యారవాన్స్ అవి వచ్చాయి. అసలు అప్పట్లో క్యారవాన్స్ లాంటివి కూడా లేవంట కదా!
ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు ఆర్టిస్టులు ఒకే రూమ్ లో కూర్చొని చక్కగా మాట్లాడుతూ సరదాగా ఎవరి పని వాళ్ళందరూ హెయిర్ డ్రెస్సులు ఒక దగ్గర ఉండేవాళ్ళు, మేకప్ వాళ్ళు ఉండేవాళ్ళు, అలా చేసుకునేవాళ్ళు.
హ్మ్.
తర్వాత వచ్చి ఓ- ఒక రూమ్ లో ఇద్దరు, తర్వాత వచ్చి సపరేట్ రూమ్స్, ఇప్పుడు క్యారవాన్స్కి వెళ్ళిపోయినాయి.
హ్మ్.
అందుకే వీళ్ళకి బాండింగ్ ఉండదు.
హ్మ్.
అప్పుడు ఉన్న ఎఫెక్షన్స్ పాత ఆర్టిస్టులు ఇప్పుడు కూడా ఎక్కడ కలిసినా చాలా ఎఫెక్షన్ గా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కూడా కలుస్తారు కానీ అంత ఉండదు, ఎవరి వరకు వాళ్ళది అంతే.
ఎవరి వర్క్ వాళ్ళదే. హ్మ్. అంటే ఎందుకంటే విజయశాంతి గారు ఒక సందర్భంలో చెప్పారనమాట. వాళ్ళకి ఎక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా లేకపోతే జనరేటర్ వ్యాన్‌లో ఆ!
క్లాత్ ఇలా పట్టుకుంటే కూడా చేసుకునేవాళ్ళు, కాస్ట్యూమ్ వ్యాన్లో చేసుకునేవాళ్ళు.
కాస్ట్యూమ్ వ్యాన్‌లో ఆహ్, జనరేటర్ ఉండే బ్యాక్ సైడ్ గూడా వెళ్ళిపోయి ఎక్కడైనా కొంత ప్లేస్ చాటుగా దొరికితే
అవును అవును. నువ్వు వస్తావని సాంగ్స్కి సిమ్రాన్ గారు మేము ఇలా క్లాత్ పట్టుకుంటే నేను డ్రెస్ చేంజ్ చేసుకునేవాళ్ళు.
హ్మ్. 'నువ్వొస్తావని' మూవీ అప్పటికి కూడా ఇంకా క్యారవాన్స్ లేవా?
ఇక్కడ కాదు, మేము హంపి అటు వెళ్ళాము.
ఆ!
టెంపుల్స్లో సాంగ్స్ జరిగినప్పుడు చాలా పబ్లిక్ ఉన్నారు.
ఓకే.
ఒక మూలకి వెళ్ళిపోయి ఒక క్లాత్ అడ్డం పెట్టుకొని అలా నిలబడి కూడా పప్పు చేసుకునేవాళ్ళు.
సిమ్రన్ గారు ఎంత టాప్ హీరోయిన్ అసలు.
ఆ- అసలు ఆవిడకి ఐదు ఆరు సినిమాలు చేశానండి.
హ్మ్.
కలిసుందారా సర్దుకుపోదాం రండి, ఆ, నువ్వు వస్తావని ఈ కలిసుందారా చేసేటప్పుడు నాకు పరిచయం, సర్దుకుపోదాం రండి ఇవన్నీ చే- చూసి తర్వాత నాకు నువ్వు వస్తావని సాంగ్స్ కావాలని సాంగ్స్ ఐదు సాంగ్స్ నాలుగు సాంగ్స్ చేశారు. ఆ సాంగ్స్ వరకు నన్ను అడిగి రిక్వెస్ట్ చేసి తీసుకెళ్ళారు.
నువ్వు సిమ్రన్ గారు యాక్చువల్గా మీరు నువ్వొస్తావని మూవీ టైంలో ఆవిడ అప్పటికే చిరంజీవి గారితో ఆట కావాలా పాట కావాలా చేస్తున్నారు.
ఆ, చాలా అవును
So she's the top heroine ఆ టైంలో.
అవును.
ఆవిడ కూడా క్లాత్ పట్టుకుంటే డ్రెస్ మార్చుకునే అంత సింప్లిసిటీ సింప్లిసిటీ.
ఆ, నిజంగా గ్రేట్ అప్పుడు ఆర్టిస్టులు గ్రేట్ అండి, అంతే చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు అలా.
ఎలా ఉంటారు సిమ్రన్ గారు? అంటే చాలా మంది ఇండస్ట్రీలో సిమ్రన్ గారు చాలా ప్రౌడ్ అంటారు.
ఏం లేదండి, అలా కనిపిస్తారు అంతే.
హ్మ్.
ఆవిడ హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే హాఫ్ అన్ అవర్లో రెడీ అవుతారు, ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇస్తే ఫిఫ్టీన్ మినిట్స్లో కూడా రెడీ అవుతారు.
హ్మ్.
అంటే టైం బట్టి. ఇప్పుడు తను ఎలాగంటే మేకప్ మీద మేకప్ చేస్తూ ఉంటాడు, హెయిర్ హెయిర్ చేస్తూ ఉంటారు, ఈలోపు కాస్ట్యూమ్ ఏంటో చూస్తే జ్యువెలరీ కూడా పెట్టేసుకుంటుంది.
ఓకే.
టైం వేస్ట్ చేయరు అసలు.
హ్మ్.
బాగా నాలుగు సాంగ్స్ చేశాను నేను.
హ్మ్.
చాలా అసలు ఆవిడ హెయిర్ స్టైల్ వద్దు, ఊరికే క్యాజువల్గా స్ట్రైట్నర్ రోల్స్ అది. ఆ మేడం ఇంత దూరం నన్ను తీసుకొచ్చి నువ్వు హెయిర్ స్టైల్ చేయించుకోకపోతే నేను వెళ్ళిపోతాను.
హ్మ్.
అప్పుడు కళ్ళలోనైనా కళ్ళగన్నా లేదా నువ్వు వస్తావని సాంగ్కి నాకు ఫైవ్ మినిట్స్లో చేస్తామంది, ఫోర్ మినిట్స్లోనే చేస్తా అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెడీ ఉండే అవి తీసుకొచ్చి గబగబా స్ట్రింగ్స్ చేసేసి దానికి నాలుగు పిన్నులు డెకరేషన్ చేసి పెట్టేసా. అమ్మయ్య ఓకే ఇలా అయితే నేను చేయించుకుంటాను. ఇక అప్పుడు ఆ నాలుగు సాంగ్స్కి హెయిర్ స్టైల్ చేయించుకున్నాను.
వావ్! ఆ సాంగ్‌లో సిమ్రన్